ఉంటుంది. కాబట్టి ప్రొవిజన్ తీసుకొని గౌరవనీయులు ఏసీపీ సార్ గారికి, మంత్రి ఏడీ సార్ గారికి, సిఐ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్, ఎస్ఐ గారులకు మరి నా
ప్యాక్ అయి ఎట్లా బయటకు వస్తుంది అనే ప్రాసెస్ అంతా చూసిన తర్వాత దాని ఇంపార్టెన్స్ ఏంటో నాకు అప్పుడు అర్థం.
ఇప్పుడు సీడ్ రిజిస్టర్లో రాసేసిర్రు. ఇప్పుడు రైతు వస్తాడు, రైతు వచ్చుడుతోనే కంపల్సరిగా నెగ్లిజెన్స్గా ఇవ్వకుండా మీ తప్పు అవుతుంది. కాబట్టి రైతు సీడు ఇచ్చే ముందే దానికి సంబంధించిన ఫార్మర్ నేము రాసుకోండి. ఇట్లా డైలీ డైలీ మెయింటైన్ చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ ఒక్క సంవత్సరం మనం గవర్నమెంట్ నుండి అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ కింద ఇప్పుడు మనకు సీడ్కి సంబంధించి మనకు రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి రెక్టిఫైబుల్ మిస్టేక్, కానీ ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ విషయంలో ఫెర్టిలైజర్ అయితే ఓఫాము, పెస్టిసైడ్ అయితే పీసీలు కంపల్సరీ ఇంక్లూజన్ దాని మీద చూసుకొని అలాంటి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలని కోరుతున్నాము. అవకాశం ఇచ్చిన.
ఈరోజు మంథని డివిజన్ ప్రాంత రైతులతోటి మరియు వ్యాపారస్తులతోటి అందరితోటి మన అగ్రికల్చర్ ఆఫీసర్లు మరియు పోలీస్ వాళ్ళందరితోటి కూడా ఒక అవగాహన సదస్సు, నకిలీ విత్తనాల మీద ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పెస్టిసైడ్స్ డీలర్స్ మరియు షాప్ వాళ్ళందరితోటి కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి నకిలీ విత్తనాల గురించి వాళ్ళకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాపారస్తులందరికీ మా యొక్క హెచ్చరిక ఏంటంటే, ఏ స్థాయిలోనైనా కానీ ఏ రకమైనటువంటి నకిలీ విత్తనాలు కానీ లేకుంటే స్పూరియస్ సీడ్స్ కానీ రైతులు నష్టపరిచే విధంగా ఏ రకమైనటువంటి ఉత్పత్తులు అమ్మినప్పటికీ కూడా వాళ్ళ మీద చట్టపరంగా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నకిలీ విత్తనాలు అమ్మిన వ్యాపారస్తుల మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరుగుతూ జరుగుతుంది. అదేవిధంగా రైతులందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, వాళ్ళు పూర్తి స్థాయిలో అవగాహన తెలుసుకొని పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే విత్తనాలను కొని వ్యాప మన అగ్రికల్చర్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
మీకు మంచిది, రైతులకు మంచిది, మాకు డిపార్ట్మెంట్ కూడా చెడు పేరు రాదు. కొన్ని ఏం చేస్తారంటే నోటిఫైడ్ వెరైటీస్ అప్రూవల్ ఉండదు, కమిషనర్ గారి అప్రూవల్ ఉండదు, కానీ అదే పీసీలో పెట్టేసి ఇది లేకుండా కూడా మీకు సప్లై చేసే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు ప్రాబ్లం వస్తుంది అంటే రైతు ఉన్నప్పుడు మంచిగానే ఉంటాడు, అది ఏమైనా జర్మినేషన్ కానీ లేదన్నా బెరుకులు వచ్చినాయి కానీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అది గాక నోటిఫైడ్ వెరైటీస్లో లేకుండా మీ పీసీలో లేకుండా ఉంటే.